చదవండి.
మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపుమను వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను.
ప్రతికూలంగా ఉందంట అంటే వచనం
అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము, వారు నిన్ను విసర్జించలేదు,
ఏమనగా జరిగింపుము, నిన్ను విసర్జించలేదు. నా దైవజనుడితో దేవుడు అంటున్నాడు, వాళ్ళు నిన్ను రిజెక్ట్ చేయలే.
గాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు.
వింటున్నారా? నీవు నీ సొంత నిర్ణయాల ప్రకారం నడిస్తే, నీ నీ యొక్క సొంత జ్ఞానంతో నడిస్తే, దేవుడు పిలిచినప్పుడు, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు లోబడకపోతే, తన సేవకుని ద్వారా కొన్ని పద్ధతులు నియమించి వాక్యానుసారంగా నీ జీవితాన్ని సెట్ చేసినప్పుడు నువ్వు వినకపోతే, నీవు దైవజనుని మాటని కాదట తిరస్కరించేది, నువ్వు దేవుని మాటని తిరస్కరిస్తున్నావట. జాన్ని.
నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసిదిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను. భూమియు భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించున్నప్పుడు నేను అపహాస్యము చేసెదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టెదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెదకెదరు గాని నేను వారికి కనబడకుందును. జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట వారికిష్టము లేకపోయెను. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము ననుభవించెదరు, తమకు నెక్కస మగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు.
కానీ దేవుని నిర్ణయం అనేది ఉంది, దానికి లోబడదాం, కట్టుబడదాం. ఆమేన్. ఈ రోజు నుండి ప్రభు నీకు పిలుపునిస్తుండగా ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డ వర్తమానం విన్నారో, అంగీకరించారో, వారి జీవితాలను కార్యించే ప్రభా, నీ కృప కుమ్మరించి మంచి ఆనందాన్ని, సంతోషాన్ని, కృపని పొందే బిడ్డలుగా మార్చండి, వెలిగించండి. అట్టి సమృద్ధి అయిన భాగ్యం ప్రతి కుటుంబానికి మీరు దయచేయండి. ఈ లైవ్ ఎంతమంది షేర్ చేస్తున్నారు, వింటూ ఉన్నారు, అనేకులకి చేరబోతుందో, ఇక మరలా వినబోతున్న వారి కూడా కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.